అందరికీ నమస్కారం, welcome back to Lavanya bhuvana. పోయినసారి లాంగ్ వీడియోలో లాల్బాగ్కి వెళ్తున్న కార్లో ఫన్నీ వీడియో పెట్టాను కదా, దానికి కంటిన్యూషన్ వీడియో ఇది. లాల్బాగ్ చేరిపోయిన తర్వాత మనకి ఎంట్రన్స్లో ఇంకా టికెట్ అవి తీసుకొని లోపలికి వెళ్ళిన తర్వాత ఈ చిన్న చిన్ని బోన్సాయి మొక్కలు కనిపిస్తాయి. వాటి గురించి ఎలా మాట్లాడుకుంటున్నామో వినండి. ఏమో ఈ చెట్టుకి టెన్ ఇయర్స్ అంట.
మమ్మీ ఆ చెట్టుకి థర్టీ అంట. మమ్మీ నీ ఏజ్ మమ్మీ ఆ చెట్టుకి థర్టీ.
ఎంత? ఏమో నిజంగానే ఉంటుందా?
పోసే అట్టే పోసే నువ్వు అంటావా?
పద
అదే
పద స్వామి.
సేమ్ చింతకాయ.
ఏమేం ముట్టి ఏమవుతుందా? నీకు twenty five years friends.
yeah ఎవరికి వాడా యాడుందా?
Look for this tree twenty five years friends. See this tree.
Hi where is
I will see here. It is too nice.
పోరా నువ్వు కూడా.
Mummy నన్ను
ఉండు.
ఏమమ్మా వస్తాడే? ఏం పాట పాడు మమ్మా.
సెల్ ఎత్తే వద్ద ఫోటో. హాయ్
ఏం చెట్ట?
పింకులు
కావడికి వస్తాయి.
ఏం చెట్టు?
నేరేడు పండ్లు పునా.
హాయ్ గాయ్స్,
ఆడు చూడు.
ఎక్కడున్నారు? ఓకే ఓకే
ఆయన సెంట్రల్ లైన్ చూడు, కాలు అల్లాడిస్తున్నాడు.
రండి. హాయ్ గాయ్స్, మేము ఇప్పుడు లాల్ బాగ్లో ఉన్నాము. ఫస్ట్ సెకండ్ కోతి, ఫస్ట్ కోతి, చిన్న కోతి. గాయ్స్, మనము చెడు వినకు, చెడు మాట్లాడకు, చెడు చూడకు అంటాం కదా, అలా కనిపిస్తున్నారు వీళ్ళు ఇప్పుడు నాకు.
ఒకరే ఒకరు ఇట్లా ఒకరు ఇట్లా ఇట్లా పెట్టుకో. నువ్వు కళ్ళు మూసుకున్నా.
కానీ వీడియో తీస్తాడు వాళ్ళకి. యాలాడరా రే
అది పునా, అది ఎగిరి పట్టుకో, పైకి ఎక్కు ఆడ
పోర పోర ఇంకోసారి.
పట్టుకో.
ఊ కళ్యాణ్ వీడియో ఒక పాట సెట్ చేస్తా
చిరంజీవి చిరంజీవి పాట సెట్ చేయి.
కలర్ కరెక్ట్.
చూడేవాడా.
దూరం పడండి మీరు.
బున దూరం రా. అందం ఇందుళం అదరం తాం
ఏయ్ చూడరా రే బురా చూడు.
వదులు ఈ వదులు కొట్టి అందం
యూట్యూబ్ చూడా చూడా రే
కట్టి కట్టి ఇది అయిపోయింది. ఈ సెట్ చూడు ఎంత పెద్దదో.
వద్దు పద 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 ఇందా
రానా
నువ్వు అట్టే పెట్టుకో.
వద్ద పోయి తాపండి, అన్నం తిందాం.
ఇంకేమి రెండు అయిపోయింది టైం.
అయిపోయాలంట.
ఏ అమ్మా తాగు మరొద్దా.
అందులో అయిపోయింది.
అప్పుడు ఆట చూస్తాను, అప్పుడు ఆట చూస్తాను అనేసి కూడా పెళ్ళి రసం.
ఎగుర్రా.
కళ్యాణ్ హాయ్. నాకు సమోసా.
ఇట్లా.
హాయ్.
హాయ్.
ఏమో ఏం తింటాడు?
వద్దు అడిగా.
బిడాడా? ఏ యారా బిడా?
అమ్మో.
వాడికి లేదా?
తినే వాడు రెండు.
ఆల్రెడీ.
ఒకటి ఎంతదా?
యాభై.
ఇందా.
తిన్నాడు మామ వాడు.
వద్దులే. మా ఆయన టోపీ వేసిండే చూడ.
ఏందా? హాయ్ పో. అట్ట ఇచ్చిన అంటే అట్లే.
ఇదే మేము అప్పుడు పోయింది.
తెలిసి మారే చెప్తాను.
అబ్బన పని అబ్బన పని. ఏయ్, నువ్వు ఇస్తే ఈ చేతికి ఇస్తా ఉండవా? నా పైన వేస్తాడు.
ఈ ఈ వీడియో చూసి లాల్ బాగ్ మనం ఒక లక్ష రూపాయలు ఫైన్ వేయాలంట.
అదే మూసుకుంటారు.
ఏ ఉండరా.
టచ్ మీ not ఉంది హియర్.
ఏమే?
రండి.
ముచ్చల మాకు.
ఓ
చేపలు తింటా.
అవునా, దీంట్లో బోటింగ్ లేదు.
ఇదిరా, ఇదే ఇది. ఈ కింద వచ్చేదేమో ఫాల్స్.
ఆవిడికి చెప్పు.
మీరు పోండి, మేము వస్తాం.
వాళ్ళు మన వీడియోలు అట్టే చూద్దరు వాళ్ళు.
ఎవరా?
లాల్ బాబు అన్నారు.
లాల్ బాగ్ ఓనర్ అంట.
వనభోజనం తింటా ఉన్నాం friends, veg non veg. Bye Amali, bye.
రా, హే.
రాసామి.
ఏ సాయంకాలం మెజెస్టిక్ లో చాలా లేట్ అయిపోతా ఉంది.
కళ్యాణ్ కళ్యాణ్.